గ్యాస్ స్టవ్ పై ఇలా పాత్రలు కాదు, ఈ విధంగా పౌడర్ వేయండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పంచదారకి ఎక్కువగా చీమలు వచ్చేస్తూ ఉంటాయి కదండి. చీమలు కానీ బల్లులు కానీ పురుగులు కానీ పాకకుండా చక్కగా మనకి పంచదార ఇలా చక్కగా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా పంచదారలో లవంగాలని ఈ విధంగా నాలుగైదు వేసేసామనుకోండి, మూత పెట్టేసుకుంటే చక్కగా వీటి ఘాటుకి స్మెల్కి ఇలా చీము చీమలు కానీ పురుగులు కానీ ఏమీ రాకుండా ఉంటాయండి. సో చెమ్మ లేకుండా కూడా ఉంటుంది. పంచదార చెమ్మగా ఉండి గడ్డలు కట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఒకసారి యూజ్ చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పంచదారకి చీమలు ఎక్కకుండా ఉంటాయి, పురుగులు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయండి. ఎందుకంటే ఇలాగ బాగా తీపి ఎక్కువగా ఉన్న ప్లేస్లోకి ఎక్కువగా అవి తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా అవి ఏవి రాకుండా ఉంటాయండి. వీటి ఘాట్ అనేది అలా ఉంటుంది కాబట్టి సో ఇలా పంచదారలో నాలుగైదు లవంగాలు వేసేసి మూత పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పంచదార చెమ్మ లేకుండా తేమ లేకుండా ఉంటుంది. చక్కగా మనకి వీటి ఘాటు స్మెల్కి చీమలు కూడా రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇలా సాల్ట్ మనం ఈ విధంగా డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి మనకేమవుతుందంటే ప్యాకెట్లోనే తేమగా ఉండిపోయి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలా ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా గాలాడి పాడైపోతుందండి. మనం అలానే ఉంచేస్తూ ఉంటాము. అలా లేకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి.
ఇలా సాల్ట్ ఒక్కోసారి గాలాడి ప్యాకెట్లో ఉన్నటువంటి సాల్ట్ గాలాడి ఎక్కువగా చెమ్మ తగిలి గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇలా సాల్ట్ డబ్బాలో మనం స్టోర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసామనుకోండి ప్యాకెట్ని, చక్కగా అందులో ఉన్నటువంటి సాల్ట్ అనేది గడ్డ కట్టకుండా చెమ్మ లేకుండా ఉంటుంది, గాలాడకుండా ఉంటుంది. కాబట్టి మళ్ళీ మరొకసారికి యూజ్ చేసుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం పెన్ని క్యాప్స్ వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, టూ క్యాప్స్ తీసుకుని ఈ విధంగా అటు చివర ఇటు చివర పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా లోపల ఉన్నటువంటి సాల్ట్ పాడవకుండా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలానే ఏ ప్యాకెట్స్ అయినా కూడా మనం డబ్బాలో స్టోర్ చేసుకోగా మిగిలిపోతూ ఉంటాయి కదండి ప్యాకెట్స్లో, అలా గాలాడి పాడవుతూ ఉంటాయి కదా. అలా లేకుండా ఉండాలంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి టూ క్యాప్స్ పెట్టామనుకోండి, చక్కగా మనకి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెరుగు మనకి ఒక్కోసారి సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది కదండి. పెరుగు ఈ విధంగా ట్రై చేయండి. గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా కొంచెం పెరుగు వేసేసి పాలల్లో ఈ విధంగా రెండు పచ్చిమిర్చి తొడుములు వేసేసామనుకోండి, చక్కగా మనకి వన్ అవర్ లోపలనే తోడుకుంటుందండి. ట్రై చేయండి. మరీ గోరువెచ్చలుగా కాకుండా కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు పాలను ఈ విధంగా పెరుగు ఒక స్పూన్ వేసేసామనుకోండి, పాలల్లో చక్కగా వన్ అవర్ లోపలనే పచ్చిమిర్చి తొడుములు వేస్తే తోడుకుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి తొడుమును మనం వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఒక గిన్నె తీసుకుని దానిలో పచ్చిమిర్చి తొడుములన్నీ కూడా వేసేసి కొన్ని హాట్ వాటర్, మరీ హాట్ వాటర్ కాదండి, కొంచెం గోరువెచ్చలుగా ఉంటే సరిపోతుంది. ఇలా గోరువెచ్చని వాటర్ పోసేసి ఇలా ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగ్ ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని మన ఇంట్లో కొన్ని పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కల పైన మనకి తెలియని పేస్ట్ కానీ మిల్లీ బగ్స్ కానీ పురుగు కానీ ఉంటూ ఉంటుంది. అవి పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో మన ఇంట్లో ఉన్నటువంటి ఇలా పూల మొక్కలపై ఉన్నటువంటి పెస్ట్ని అయితే పోగొట్టుకోవచ్చు. ఇలా స్ప్రే బాటిల్లో పోసేసి పూల మొక్కలకి స్ప్రే చేసినా లేదంటే కాయగూరల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ దేనికైనా స్ప్రే చేసుకోవచ్చు అండి. వాటిపైన ఉన్నటువంటి పెస్ట్ అంతా కూడా తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం తెచ్చుకున్న తర్వాత ఎగ్స్ అట్లు ఉంటాయి కదండి, అవి సమానంగా ఇలా కట్ చేసేసి ఇలా మనం దోశ పెన్నలు ఇలా ఇలా గోడ కానిస్తూ ఉంటాం కదండి. గోడ కానించడం వల్ల అదంతా ఆయిల్ అంతా ఫ్లోర్ నిండా అవుతుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా కోడిగుడ్డ అట్ల పైన ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఆయిల్ కారినా కూడా అదంతా అవ్వకుండా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బియ్యం కడిగిన వాటర్ వేస్ట్ అని పారబోస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బియ్యం కడిగిన వాటర్లో కొంచెం బ్రూ కాఫీ పౌడర్ కలిపేసి ఈ విధంగా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని మన ఇంట్లో కొన్ని పూల మొక్కల్ని పెంచుకుంటూ ఉంటాం కదండి. పూల మొక్కలు మొదటిన పోసామనుకోండి, ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. మనకి కాయలు కానీ పువ్వులు కానీ కలర్ఫుల్గా పోస్తాయి, కాయలు కూడా మంచి క్రాప్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఆ టిప్స్ చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాను. సో ఈ విధంగా మనం బియ్యం కడిగిన వాటర్ పారబోయకుండా వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మన గార్డెన్లో పూల మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కలు మొదటిని ఈ విధంగా పోసేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాత్రూమ్ మనం కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. ఇంట్లో పని అంతా అయితే చేస్తూ ఉంటాం, కానీ బాత్రూమ్ కడగాలంటే ఒక టాస్క్ లాగా ఉంటుంది కదా. బాత్రూమ్ ఈజీగా ఈ విధంగా చక్కగా రుద్దే పని లేకుండా దాని అంతటికి అదే క్లీన్ అయ్యే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా, ఎటువంటి కెమికల్స్ లిక్విడ్స్తో పని లేకుండా
ఇంట్లో ఈజీగా అప్పటికప్పుడు ఈ విధంగా మనం ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకొని బాత్రూమ్ అంతా చక్కగా రుద్దే పని లేకుండా ఈ విధంగా క్లీన్ అయ్యే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో మనం కర్రీస్లో యూజ్ చేసుకునే పసుపు ఉంటుంది కదండి, ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలండి. దీనిలో ఒక అరమూత డెటాల్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నాప్థలిన్ బాల్ ఉంటుంది కదండి, అది పౌడర్లాగా చేసేసుకొని కరిగించుకుని ఆ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలండి. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ అండి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత కొద్దిగా హాట్ వాటర్ని ఇందులో పోసుకోవాలి. గోరువెచ్చలుగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా హాట్ వాటర్ని పోసేసుకొని మూత పెట్టుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసుకోవాలి. వన్ అవర్ తర్వాత ఇలా ఈ లిక్విడ్ని మనం బాత్రూమ్ చక్కగా ఈ విధంగా పోసేసి మొత్తం కూడా బ్రష్ పెట్టి ఈ విధంగా ఒక్కసారి రుద్దేశామంటే చాలండి, దాని అంతటికి అది చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలైనా ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం ఒక వన్ అవర్ పాటు హాట్ వాటర్ ఇవన్నీ వేసి చక్కగా వన్ అవర్ పాటు ఇలా ఉంచేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. పసుపు కూడా యాంటీబయాటిక్గా చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనకి తెలియని బాత్రూంలో క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో అప్పటికప్పుడు ఈ విధంగా మనం లిక్విడ్ని ప్రిపేర్ చేసుకొని చక్కగా బాత్రూమ్ అయితే మెరిసిపోయేలా చేసుకోవచ్చండి. ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా చక్కగా తొలగిపోతాయండి. ఈ విధంగా బ్రష్ పెట్టి మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా ఈజీగా ఈ విధంగా అంటే చాలండి. ఎంత మొండి మరకలైనా ఎల్లో ఉన్నటువంటి మొండి మరకలైనా చక్కగా తొలగిపోతాయండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి, నేను ఎక్కువగా రుద్దట్లేదు. ఈ విధంగా ఒకసారి మీకు రుద్ది చూపిస్తున్నాను. ఇలా చుట్టూరు ఉన్నటువంటి మరకలు కానీ మనకు తెలియని క్రిములు బ్యాక్టీరియా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ విధంగా బ్రష్ పెట్టి రుద్దేసిన తర్వాత మళ్ళీ మామూలుగా గోరువెచ్చని వాటర్తో ఈ విధంగా బాత్రూమ్ క్లీన్ చేసేసామనుకోండి, ఎటువంటి మొండి మరకలైనా ఎటువంటి మొండి మరకలైనా లేదంటే ఎల్లో మరకలైనా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పులిపిర్లతో చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటారు కదండి, చాలా ఈజీగా నొప్పి లేకుండా ఫటాఫట్ రాలిపోయే అద్భుతమైన టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను ఈ టిప్ని అయితే షేర్ చేశానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఈ ప్లాంట్ మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువ దొరుకుతూనే ఉంటుందండి. దీన్ని రెడ్డివారి నానప్రాలు అంటారండి. ఈ ప్లాంట్ కాడలు తీసుకొచ్చి ఎక్కడైతే మీకు పులిపిర్లు ఉన్నాయో అక్కడ ఈ విధంగా పులిపిర్ల పైన ఈ పాలను అప్లై చేసేసామనుకోండి, చక్కగా మనకి పులిపిర్లు అనేది ఫటాఫట్ రాలిపోతాయండి. మనం నైట్ పడుకునే ముందు ఈ విధంగా పులిపిర్ల పైన అప్లై చేసేసి ఉదయం చూస్తే చక్కగా రాలిపోయి ఉంటాయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఆ పెచ్చులు అనేది ఈ విధంగా ఊడిపోతాయి. ఊడిపోయిన తర్వాత కాటన్ తీసుకొని తేమ చేసేసుకుని ఆ పెచ్చును కూడా చక్కగా మనం ఈ విధంగా తీసేసుకోవచ్చు. సో పులిపిర్లు తగ్గాలంటే మనం కాల్చే పని లేకుండా, దారాలతో ఇలాగా తీసే పని లేకుండా చాలా ఈజీగా సింపుల్గా నొప్పి లేకుండా ఈ కాడను అప్లై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్
నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి.
మన ఫేస్ పైన ఉన్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు కానీ, ముఖంపై ఉన్నటువంటి మొటిమలు కానీ, మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్నటువంటి మనకి ఎక్కువగా బ్లాక్ సర్కిల్లో మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. ఎక్కువగా సెల్ ఫోన్ చూసినా లేదంటే నిద్ర లేకపోయినా ఎక్కువగా మన కళ్ళ కింద ఇలా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదా. అలా బ్లాక్గా ఉన్నటువంటి నల్ల మచ్చలైన, ఫేస్ పైన ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకొని మన ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కాకుండా మనం యూజ్ చేసే ట్యాబ్లెట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. పారాసెటమాల్ ట్యాబ్లెట్ కానీ లేదంటే డోలో ట్యాబ్లెట్స్ ఉన్నా వేసుకోవచ్చండి. ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకొని ఇలా ఒక బౌల్లో వేసేసుకోవాలి. మనం బిర్యానీలో వేసుకునే జాజికాయ ఉంటుంది కదండి, జాజికాయ తీసుకొని ఇలాగా మొత్తం అవసరం లేదండి, సగం అయితే సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసేసుకొని ఇలా ఈ పౌడర్ కూడా ఈ బౌల్లో వేసేసుకోవాలండి. ట్యాబ్లెట్ పౌడరు అలానే జాజికాయ పౌడర్ కూడా అందులో వేసేసుకొని మీరు యూజ్ చేసుకునే తేనె ఉంటుంది కదండి, తేనె కూడా ఒక వన్ స్పూన్ వరకు ఇందులో వేసేసుకోవాలి. కాచి చల్లార్చినటువంటి పాలనైనా వేసుకోవచ్చు, లేదంటే మామూలు పచ్చి పాలైనా పోసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు పాలు కూడా పోస్తున్నాను. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తో మన ఫేస్ పై ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ మచ్చలు కానీ అన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయండి. మీరు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నటువంటి పిగ్మెంటేషన్ మచ్చలైనా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా చక్కగా మనం నైట్ పడుకునే ముందు ఫేస్కి అప్లై చేసేసి మార్నింగ్ ఉదయం ఫేస్ వాష్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఫేస్కి అంతా కూడా స్కిన్కి పడుతుంది కాబట్టి ఎటువంటి పిగ్మెంటేషన్ మచ్చలు ఉన్నా, ముఖంపై ఉన్నటువంటి మనకి తెలియని మచ్చలు కూడా మొటిమలు తగ్గిన తర్వాత మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి, అలాంటి మచ్చలైనా కళ్ళ కింద ఉన్నటువంటి మచ్చలైనా అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇది అప్లై చేసిన తర్వాత సోపుతో కడగకూడదండి ఫేసు, మనం మామూలుగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి ఫేస్ని. ఎందుకంటే వన్ అవర్ దాకా కూడా మనం సోప్ అనేది ఫేస్కి అప్లై చేయకూడదు. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మొత్తం కూడా లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇలా ఈ మిశ్రమాన్ని కాటన్ తీసుకొని మన ఫేస్కి ఈ విధంగా అప్లై చేసేసామనుకోండి, పడుకునే ముందు నైట్ పడుకునే ముందు ఈ విధంగా ఫేస్కి అప్లై చేసేసామనుకోండి, ఉదయం మార్నింగ్ చక్కగా స్కిన్కి అంతా పడుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఫేస్ పై చక్కగా ఇలా పిగ్మెంటేషన్ మచ్చలు కానీ ఇలా టాన్ కానీ మొత్తం కూడా రిమూవ్ అయిపోతాయండి. సో నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా వన్ వీక్ టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ మీకు వీలుగా ఉన్నప్పుడు ఇలా అప్లై చేశారనుకోండి, ఎటువంటి మెడిసిన్స్ లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కిచెన్లో నైట్ అయ్యిందంటే చాలండి, ఎక్కువగా బల్లులు బొద్దింకలతో చాలా విసుగుపోతూ ఉంటాం కదండి. ఎన్నెన్నో యూజ్ చేసి ఉంటాం, కానీ
ఏ మాత్రం కూడా ఫలితం అనేది లేకపోయింది కదండి. ఇప్పుడు ఈ చిన్న టిప్ని మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఒక్కసారి ఈ టిప్ని మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగిన తర్వాత ఈ లిక్విడ్ని మీరు స్ప్రే చేశారనుకోండి, చక్కగా అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ నల్ల ఈగలు కానీ ఏమి దరి చేరకుండా ఉంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కర్పూరం బిళ్ళని మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్ కానీ మనం యూజ్ చేయని ట్యాబ్లెట్ కానీ పౌడర్ని ఇలాగా మొత్తం కూడా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. మనం బట్టల్లో పెట్టుకునే నాప్కిన్ పౌడర్ ఉంటుంది కదండి, నాప్కిన్ బాల్, ఆ బాల్ని కూడా మెత్తగా పౌడర్లా చేసుకొని అందులో వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలండి. అలానే డెటాలు ఒక అరమూత వేసేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్తో అయితే దీనిలో పోసేసుకొని ఈ విధంగా ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. దీనిలో అన్ని ఘాటైన మనం ఇవన్నీ వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుందండి. వీటి ఘాట్ అనేది బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ నల్లఈగలు కానీ పడదండి, పారిపోతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ లిక్విడ్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనం నైట్ భోజనం చేసిన తర్వాత గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో, విండోస్ దగ్గర, గ్యాస్ స్టవ్ దగ్గర ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఏ ప్లేస్లో అయితే మీకు ఎక్కువగా తిరుగుతున్నాయో మీకు తెలుస్తుంది కాబట్టి ఆ ప్లేసుల్లో కొంచెం కొంచెంగా స్ప్రే చేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. అంత ఘాటు అయితే ఉంటాయండి. ఎందుకంటే మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం నైట్ ఈ విధంగా చక్కగా స్ప్రే చేస్తే సరిపోతుంది. సో ఎన్ని రోజులైనా మనకి ఈ విధంగా స్టోర్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ జిగురు లేకుండా చక్కగా ఉండాలి, టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. బెండకాయ కర్రీ చేసేటప్పుడు జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు లేకుండా ఉండాలంటే వన్ స్పూను పుల్లటి పెరుగు వేసేసుకున్నాం అనుకోండి, టేస్టీగా ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక టాస్క్ లాగా ఉంటుంది కదండి. ఎందుకంటే సూదిలో దారం ఎక్కించడం ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఎక్కువగా కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడిపోతున్నారండి. ఎక్కువగా సెల్ ఫోన్లకి ఎడిక్ట్ అయిపోయి కళ్ళు సరిగా కనిపించక చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. ఇలా సూదిలో దారం ఎక్కించడానికి చాలా ఈజీగా సింపుల్గా ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముఖ్యంగా ట్రైలింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక పెన్నుని తీసుకొని ఇలాగా డెప్ప ఉన్నటువంటి పెన్నుని తీసుకోవాలండి. ఇలా తీసుకుని మనం అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజు కర్ర ఉంటుంది కదండి, ప్లాస్టిక్ బూజు కర్రకు ఉన్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఆ పెన్ను డెప్ప హోల్లోకి ఈ విధంగా పెట్టేసేసి ఫిట్ చేసేసుకోవాలండి. ఇలా ఫిట్ చేసుకుంటే మనకు కదలకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఫిట్ చేసేసుకున్న తర్వాత నీడిలోనికి ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ఎక్కించేసుకొని మామూలు థ్రెడ్ని ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి ఈ విధంగా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా నీళ్ళలో నుంచి దారం అయితే తీసుకోవచ్చండి. మనం ఎక్కువగా శ్రమ పడకుండా కష్టపడకుండా చాలా ఈజీగా ఇలా అయితే చక్కగా ఎక్కించుకోవచ్చండి. ఎక్కువగా శ్రమ పడకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలాంటిది ఒకటి పెన్ను ఇలా తీసేసుకొని దీనిలోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఫిట్ చేసేసుకుని ఇందులో కదలకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఈ విధంగా సూదుల దారం అయితే ఎక్కించుకోవచ్చు అండి. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
మనం వాటర్లో ఈ విధంగా రోజు కూడా మన ఇంట్లో వాటర్ క్యాన్లో వాటర్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాటర్ ఎక్కువగా నిల్వ ఉండిపోయే లోపల పాకుడు పట్టేసి డస్ట్ పడుతూ ఉంటుంది. దాన్ని క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇలా వాటర్ క్యాన్లో కొద్దిగా గోరువెచ్చని వాటర్ పోసేసుకొని ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో వేసుకుని ఆ తొక్కను కూడా అందులో వేసేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ కానీ రాళ్ళు ఉప్పు కానీ వేసుకొని ఈ విధంగా కొంచెం ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని ఈ విధంగా మొత్తం కూడా కిందకి పైకి ఇలా ఊపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసామనుకోండి, చక్కగా నానిపోతుంది. తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. మనకి తెలియని క్రిములు ఉన్న, బ్యాక్టీరియా ఉన్న, పాకుడు ఉన్న, డస్ట్ ఉన్న అంతా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదా. ఇలా పట్టినప్పుడు చట్నీలు కానీ మసాలాలు కానీ పట్టినప్పుడు ఇలా చట్నీ వాటర్ పోసినప్పుడు వాటర్ అంతా చిందేసి ఈ విధంగా ఒకసారి మిక్సీ నిండా అవుతూ ఉంటుంది. అప్పటికప్పుడు మనం క్లీన్ చేయటం, ఒక్కోసారి మనం బిజీగా ఉండి క్లీన్ చేసుకోలేకపోతాం కదండి. ఈ విధంగా చిన్నంగా చక్కగా ఈజీగా ఇలా అయితే క్లీన్ చేసేసుకోవచ్చండి. కాటన్ తీసేసుకొని కొద్దిగా వాటర్లో డిప్ చేసేసి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇలాగా మనం చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కాబట్టి ఒక సిజర్ కానీ లేదంటే ఒక ఫోర్ స్పూన్ కానీ తీసుకుని ఈ విధంగా లోపల హోల్లో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏదైనా మంచి కాటన్ తీసుకొని మళ్ళీ ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, సైడ్లో ఉన్నటువంటి డస్ట్ కానీ ఈ విధంగా మొత్తం కూడా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అండి. చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మిక్సీ కూడా మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కాబట్టి మనకి తెలియని క్రిములు డస్ట్ పడుతూ ఉంటుంది. ఇలా మొత్తం కూడా తొలగిపోతాయండి. ఇలా ట్రై చేయండి. మిక్సీ కూడా చక్కగా మనకి ఎక్కువ రోజులు మన్నికైతే ఉంటుంది. ఎక్కువగా రిపేరింగ్ వచ్చే ఛాన్స్ లేకుండా అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నారు కదండి. ట్యాబ్లెట్ వేయందే ఆ గ్యాస్ అనేది తగ్గట్లేదు. అంటే ఇప్పుడు తినే మనం కల్తీ ఫుడ్ వల్ల అన్నీ కూడా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయి కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. తిన్న వెంటనే అరచేతిలో ఈ విధంగా ఒక అర టీ స్పూన్ వాము, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసి ఈ విధంగా అరచేతిలో వేసేసుకుని ఆ మిశ్రమాన్ని మన నోట్లో వేసుకుని ఆ వాటర్ని మింగుతూ ఉన్నామనుకోండి, చక్కగా గ్యాస్ ప్రాబ్లం అనేది క్రమేణా తగ్గిపోతుంది. ట్రై చేయండి. పూర్వం పెద్దవాళ్ళు ఇలానే ట్రై చేసేవాళ్ళండి. సో ఒకసారి మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్తో పని లేకుండా న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కుక్కర్లో ఒక్కోసారి పప్పు ఉడకదు కదండి. ఎలాంటి మొండి పప్పు అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఉడికించుకోవచ్చు. ముందుగా హాట్ వాటర్ని ఈ విధంగా బాగా కాగబెట్టుకోవాలి. తర్వాత పప్పుని కడిగేసుకుని ఒక పది నిమిషాలు ఇలాగ నానబెట్టుకున్న తర్వాత మీరు ఏ వెజిటేబుల్స్ అయితే వేస్తున్నారో అవన్నీ వేసుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నె అయితే
కుక్కర్లో ఈ విధంగా పెట్టుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ వేసేసామనుకోండి, చక్కగా పప్పు అయితే ఉడుకుతుంది. హాట్ వాటర్ కూడా పోసాం కాబట్టి చక్కగా ఉడుకుతుంది. ఇలా ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ పెట్టుకోవటం వల్ల పప్పు పైకి పొంగిపోకుండా ఉంటుందండి, చక్కగా ఉడుకుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా గ్యాస్ స్టవ్ పైన మనం తెల్లారి మార్నింగ్ లేచిన దగ్గరనే ఏదో ఒకటి వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా పాలు కానీ ఒక్కోసారి రైస్ కానీ పొంగిపోతూ ఉంటుంది, లేదంటే కర్రీస్ చేసినప్పుడు ఒక్కోసారి గ్యాస్ స్టవ్ మీద పడుతూ ఉంటుంది. మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఇలా గ్యాస్ స్టవ్ మీద పడిపోతూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. మనకి తెలియని క్రిములు అలానే బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా ఇలా ట్రై చేయండి, చక్కగా క్లీన్ చేసుకోండి, చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, మీరు యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఒక స్పూన్ వరకు వేసేసుకొని దీనిలో కర్పూరం బిళ్ళను కూడా ఒక చిదిమేసుకుని ఆ పౌడర్ను కూడా అందులో వేసుకొని ఇలా కొద్దిగా హాట్ వాటర్ పోసుకోవాలండి. ఇలా ఈ వాటర్ని నైటు ఈ విధంగా మనం వంట అయిపోయిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గరికి కూడా బల్లులు కానీ బొద్దింకలు కూడా అవి కూడా రాకుండా ఉంటాయండి. ఇలాగ ఆ వాటర్ వేసేసుకొని ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మనకి స్టవ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది కదండి, అలాంటి సమస్య అనేది ఉండదండి. సో ఈ విధంగా పౌడరు, అలానే దీనిలో నాప్తలిన్ బౌలు, అలానే దీనిలో కర్పూరం బిళ్ళ కూడా వేసాం కాబట్టి మంచి ఘాటైన స్మెల్ ఉంటుంది. పౌడర్ కూడా వేసాం కాబట్టి ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా తొలగిపోతుందండి. ట్రై చేయండి. ఇలా ఈ వాటర్ పెట్టి అప్పుడప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటాయి. బల్లులు బొద్దింకలు కానీ పరారైపోతాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మీకు ఈ టిప్స్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.